ఎన్నికలు ముగిసినా వైకాపా నాయకుల దాష్టికాలు మాత్రం ఆగడం లేదు. చిత్తూరు జిల్లా రామకుప్పం మండలం ననియాలలో వైకాపా నాయకులు సత్యేంద్ర, వెంకటేష్, చంద్రశేఖర్ అరాచకం సృష్టించారు. తెదేపాకు చెందిన మాజీ ఎంపీటీసీ సభ్యుడు నరసింహులతో పాటు మరో ఇద్దరిపై దాడులకు తెగబడ్డారు. తెలుగుదేశానికి ఓటేశామనే కారణంతో తమపై దాడి చేశారని బాధితులు వాపోయారు.
వైసీపీ నాయకులు మమ్మల్ని మా కారును అడ్డగించి మరణాయుధాలతో రౌడీ షీటర్ సత్యేంద్ర, వాళ్ళ మామ వెంకటేష్, వాలంటీర్ చంద్ర, ఈ ముగ్గురు మమ్మల్ని మరణాయుధాలతో నా పైన, మా మిత్రులు మా గణపతి, చంద్రబాబు ముగ్గురు పైన దాడి చేసి వైసీపీ నాయకులు చాలా గాయపరిచినారు. మీరు ఎట్లరా మీరు టీడీపీ ఓటేస్తారు, మీ అంత చూస్తాము, మిమ్మల్ని 4వ తేదీ తర్వాత చంపేసి మిమ్మల్ని శాశ్వతంగా సమాధి చేస్తాము అని దుర్భాషలాడి మరణాయుధాలతో మా పైన దాడి చేసినారు. దానికి మేము అక్కడి నుంచి తప్పించుకొని వచ్చి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చినాం సార్. మాకు ప్రాణ భయం ఉంది సార్. మళ్ళీ ఎలక్షన్ రోజు ఒకసారి అటాక్ చేసినారు, మళ్ళీ మధ్యలో ఒకసారి అటాక్ చేసినారు శేషాద్రి పైన, ఈ రోజు మా పైన అటాక్ చేసినారు సార్. టౌన్ పోవాలంటే మా ఊరు ప్రజలు భయపడుతూ పోతా ఉన్నారు సార్ రౌడీ షీటర్ సత్య వల్ల.